పెరటాసి మాసం ప్రారంభం కావడంతో శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయాయి. వెలుపల కూడా క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. భక్తుల తాకిడి పెరగడంతో వారికి అందుతున్న సౌకర్యాలను ప్రత్యక్షంగా పరిశీలించారు ఈవో శ్యామలరావు. వసతి గదుల కేటాయింపు కేంద్రం వద్ద కూడా సౌకర్యాలను మరింత మెరుగుపరుస్తామంటున్న శ్యామలారావుతో మా ప్రతినిధి Mohan Prasad face to face.
కొనసాగుతుంది. శ్రీవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్లు అన్ని కూడా పూర్తిగా నిండిపోయి వెలుపల క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. దీంతో భక్తులు వేచి ఉన్నటువంటి నేపథ్యంలో వారికి అందుతున్నటువంటి సౌకర్యాలు, అదేవిధంగా వసతి గదులకు సంబంధించినటువంటి కేటాయింపు విధానాలకు సంబంధించిన వివరాలను టీటీడీఓ శ్యామలరావు గారు ప్రత్యేకంగా పరిశీలిస్తున్నారు. మనతో పాటు టీటీడీఓ శ్యామలరావు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, ఇవాళ రోజున మీరు కంపార్ట్మెంట్లు పరిశీలించారు, అదేవిధంగా గదులు కేటాయింపుకు సంబంధించినటువంటి కేంద్రాల వద్ద కూడా పరిశీలన జరిపారు. ఎలాంటి అంశాలు భక్తులు మీ దృష్టికి తీసుకొచ్చారు? వారికి అందుతున్నటువంటి సౌకర్యాల పట్ల వారు ఏ విధమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు?
అంటే అన్నప్రసాదాల గురించి క్యూ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళ గురించి వాళ్ళతో మాట్లాడాము. తర్వాత నారాయణగిరి షెడ్స్లో ఉన్న వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళందరూ కూడా అన్నప్రసాదాలన్నీ కరెక్ట్గానే అందుతున్నాయని చెప్పారు. కాకపోతే ఎక్కువ డిలే అవుతుంది దర్శనానికి అనేది చెప్తున్నారు. కానీ మనకి వీకెండ్స్లో అది ఎక్కువగా రష్ ఉండడం, పెరటాసి మాసం స్టార్ట్ అవ్వడం, ఇవన్నీ కూడా దాని వలన ఎక్కువ మంది భక్తులు రావడం, దర్శనం సర్వదర్శనానికి ఎక్కువ టైం పట్టడం జరుగుతుంది. అదొకటి. తర్వాత ఇక్కడ ఇక క్యూ ఈ అకామిడేషన్ సిఆర్ఓకి వస్తే ఇక్కడ అందరికీ కూడా అకామిడేషన్ రిజిస్ట్రేషన్ అయిపోయిన వాళ్ళే, కానీ వాళ్ళకి అకామిడేషన్ రావడానికి కొంత టైం పడుతుంది. అంటే ఖాళీ చేసిన తర్వాత ఎవరైనా ఖాళీ చేస్తే ఓ రెండు మూడు గంటల్లో వాళ్ళకి అకామిడేషన్ దొరుకుతుంది. కాకపోతే అప్పటిదాకా వీళ్ళు వెయిట్ చేసి ఉంటున్నారు. వీళ్ళకి వెయిట్ చేయడానికి ఒక ఫెసిలిటీ ఒకటి క్రియేట్ చేయాలనేది మేము అనుకుంటున్నాము. అంటే వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఒక్కోసారి నాలుగు గంటలు పెట్టవచ్చు, ఐదు గంటలు పట్టవచ్చు. వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి అలాట్మెంట్, రూమ్ అలాట్మెంట్ అయ్యే అవ్వడానికి ఒక ఐదు ఆరు గంటలు పెట్టిన సందర్భాలు కూడా ఉంటాయి. ఆ టైంలో వాళ్ళు కూర్చోవాల్సిన ఇక్కడ కూర్చోవడానికి కానీ ఇది ఒక ఏర్పాటు అయితే లేదు సిస్టమేటిక్గా. అది కూడా చేద్దామనే ఉద్దేశంతో మా చీఫ్ ఇంజనీర్ వారితో ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి చూడటం జరిగింది. దాంట్లో వెనక ఒక ప్లేస్ ఉంది, దాంట్లో ఏమన్నా టెంపరీగా వాళ్ళకి ఒక షెడ్ లాగా ఏమన్నా వెయిటింగ్ షెడ్ లాగా క్రియేట్ చేసి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి చేద్దామనేది ఒకటి ప్రయత్నిస్తున్నాము. ఇంకోటి ఇక్కడ ఇక్కడ మామూలుగా సిఆర్ఓ దగ్గర చూస్తే చాలా సంవత్సరాల తర్వాత క్రి కట్టింది. అప్పుడున్న కెపాసిటీ అప్పుడున్న రద్దీని బట్టి కట్టారు. కానీ ఇప్పుడున్న వచ్చిన క్రౌడ్ అంత జన జనము నంబరు అవన్నీ చూసుకుంటే, పిలిగ్రిమ్ నంబర్ చూసుకుంటే ఇది సరి సరి సరిపోవడం లేదు. అందుకని ఎక్కువగా జనం వెయిటింగ్ ఉండడం ఇవన్నీ కూడా అంటే టెంపరీ వెయిటింగ్ అంటే మనకి అలాట్మెంట్ కోసం కూడా వెయిటింగ్ చేసిన వాళ్ళు వేల మంది వేల మంది ఇక్కడ కూర్చుంటున్నారు. వాళ్ళకి ఏదైనా అరేంజ్మెంట్, పర్మనెంట్ అరేంజ్మెంట్ చేయాలనేది కూడా ఈ సిఆర్ఓని ఎక్స్పాండ్ చేయాలనే ఉద్దేశంతో కూడా మేము ఈ ప్లాన్స్ ఇవి ప్రిపేర్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
సార్, టోకెన్ పొందిన భక్తుడికి సులభతరంగా దర్శనం లభిస్తుంది. టోకెన్ లేని భక్తుడికి మాత్రమే వేచి ఉండే సమయం పెరిగిపోతుంది. నిత్యం కూడా సర్వదర్శనం భక్తులకు సంబంధించి ఎన్ని టోకెన్లు జారీ చేస్తున్నారు?
సర్వదర్శనానికి సంబంధించిన దానికి ఇంకా మనకి టోకెన్ అనేది ఉండదు అనేది మీకు తెలుసు కదా. టోకెన్ బట్ ఎస్ఎస్డి టోకెన్స్ మేము వారానికి లక్ష అరవై ఐదు వేలు ఇస్తున్నాం. ఇప్పుడు మూడు నెలల క్రితం చూస్తే లక్ష ఐదు వేలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు దాన్ని లక్ష అరవై ఐదు అరవై ఐదు వేలు చేశాము. దానికన్నా పెంచడం అనేది కష్టం. కానీ సర్వదర్శనం వాళ్ళకి మరి ఎక్కువ రష్ ఉన్నప్పుడు వీకెండ్స్లో లేకపోతే కంటిన్యూస్గా హాలిడేస్ వచ్చినప్పుడు ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి దానికి టైం పడుతుంది. దాని గురించి మనము వాళ్ళు లైన్లో లైన్లోకి వచ్చినప్పుడు కానీ వైకుంఠంలో కానీ వెయిట్ చేసినప్పుడు వాళ్ళకు ప్రొవైడ్ చేసిన ఫెసిలిటీస్ గురించి మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. అది మరి మనకి రోజుకి శ్రీవారి దర్శనం ఎంత చేయగలం అనేది అది బియాండ్ ఏ కెపాసిటీ మనం చేయలేము. ఎక్కువ మందిని చేయడానికి ప్రయత్నించినా వాళ్ళకి ఎవరైతే భక్తులు దర్శనానికి వచ్చారో వాళ్ళకి చాలా తక్కువ టైం తక్కువ టైం దర్శనం చేసుకోవడానికి కూడా స్ప్లిట్ సెకండ్లో వెళ్ళిపోయే పరిస్థితులు వస్తాయి. అందుకని రీజనబుల్ టైము అది పెట్టుకోవాలంటే ఎనభై వేలకు మించి చేయడం అనేది క్వాలిటీ దర్శనం ప్రొవైడ్ చేయడం కష్టం. అందుకని ఆ విధంగా చూస్తే సర్వదర్శనం వాళ్ళకి ఒక ఒక్కొక్కసారి ఈ టైంలో అయితే ఇరవై గంటలు కూడా పడుతుంది. సో దా ఆ ఇబ్బంది అయితే ఉన్నది.
ఇది మొత్తంగా కూడా సర్వదర్శనం భక్తులకు సంబంధించి వారం రోజుల్లో వ్యవధిలో జారీ చేస్తున్నటువంటి టోకెన్లు అయితే లక్ష అరవై ఐదు వేలకు పెంచాము. ఇక టోకెన్ పొందకుండా నేరుగా తిరుమల చేరుకుంటున్నటువంటి భక్తుడు వారాంతంలో క్యూ లైన్లో వేచి ఉండాల్సినటువంటి సమయం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వారికి అందుతున్నటువంటి సౌకర్యాలపై అయితే దృష్టి సారించాము. వాళ్ళకి కంపార్ట్మెంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాం. మరోవైపు వసతి గదులకు సంబంధించి ప్రస్తుతం ఏదైతే సిఆర్ఓ కార్యాలయం ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఆధునీకరణ చేసి భక్తులకు మరింత సౌకర్యవంతంగా కూడా ఉండేలా చర్యలు చేపట్టబోతున్నట్లుగా కూడా ఈవో శ్యామలరావు పేర్కొంటున్నారు. ఇది ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV తిరుమల నుంచి.